మన భారతదేశంలో ఇన్ని కోట్ల మందిలో ఒలింపిక్స్కి వెళ్ళే వాళ్ళ పర్సంటేజ్ పాయింట్ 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 పర్సంటేజ్లో ఉంటారు. అదేవిధంగా నోబెల్ ప్రైజ్ విన్నర్స్ అయితే అసలు మనకు అవి అది మన భారతదేశానికి సంబంధించినవి కానే కావు అన్నట్టుగా ఉంటుంది.
ఈ దేశంలో పదిహేను వందల సంవత్సరాల నుంచి ఈ బ్రాహ్మణీయ భావజాల మనుస్మృతి మనువాదం ఏదైతే ఉందో, మనువాదం సైంటిఫిక్ టెంపర్మెంట్ నశింపజేయడమే కాదు, సైన్స్ టెక్నాలజీ ఎదగకుండా ఆపింది. అంతకుముందు ఉన్నది ఏది ఉన్నా మనం అంతకుముందు మాట్లాడడమే, ఆ తర్వాత ఇది ఆపింది. ఈ ఆపిన తర్వాత ఇప్పుడు వాళ్ళ పెత్తనం గత డెబ్బై ఏళ్ళ నుంచి పూలే అంబేద్కర్ కావచ్చు, నారాయణ గురు నారాయణ గురు పెరియార్ ఇలాంటి వాళ్ళందరూ దాని ఫలితంగా ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇలాంటి వాళ్ళందరూ వచ్చిన తర్వాత సైన్సు, వైజ్ఞానిక ఆలోచనలు ఇవన్నీ పెరిగినాయి. ఇందులో ఎంత ఆపాలని ఎంత దాడి చేసినా వీరబ్రహ్మేంద్రం క్వశ్చన్ చేశాడు, వర్ణ వ్యవస్థను క్వశ్చన్ చేశాడు, వాళ్ళ అన్సైంటిఫిక్ అంశాలను క్వశ్చన్ చేశాడు.
నిజమే, ఇప్పుడు మీరు అన్నట్టు పోతులూరి వీరబ్రహ్మేంద్ర గారికి బట్టలు లేకుండా ఆయన
ఇప్పుడు ఆయన ఆయనేమో ఆయన ఆయన్నేమో జ్యోతిష్యుడి కింద తయారు చేశారు. ఆయన ఒక జ్యోతిష్యుడి కింద ఒక రకంగా నేనంటే కాలజ్ఞానం ఆయన ఏదో చెప్పిండు అని జ్యోతిష్యుని స్థాయికి దిగజార్చారు.
కాలజ్ఞానం పేరుతోటి
కానీ ఆయన ఒక తిరుగుబాటుదారు, ఆయన ఒక సామాజిక విప్లవకారుడు ఆ కాలం. అట్లాగే వేమన వేమన ఎంత ప్రశ్నించాడు, విప్రులను చేసిన కాకులను పెట్టు గాడిదలారా, పియ్యి తినడు కాకి పిత్రుడు ఎట్లయ్యారు, విప్రులెల్ల చేరి వెర్రి కూతలు కోసి అన్నాడు.
ఒక వేమన పిండములను చేసి పితరులకు తలబోసి కాకులకును పెట్టు గాడిదలారా వెర్రి కూతలు కూసి
ముహూర్తం ఉంచ మునుము మును ముహూర్తం ఉంచ ముండెట్లా మోసం.
ముండెట్ల మోసరా.
ఎంత సైంటిఫిక్ క్వశ్చన్స్ వేశాడు. చార్వాకులు ఎప్పుడో వేల సంవత్సరాల క్రితమే చార్వాకులు వేశారు. ఆ తర్వాత ఆయన ప్రశ్నని వీరబ్రహ్మం, వేమన అనేక మంది ఇంతకుముందు మనం అనుకున్న వాళ్ళందరూ మొదలుపెట్టారు కదా. ఈ మొదలుపెట్టిన తర్వాత ఈ దేశంలో ఉండే ప్రజలందరికీ ముఖ్యంగా చదువుకుంటేనే మనం ప్రశ్నించే తత్వం వస్తుందని, అందరికీ చదువు చెప్పాలని సావిత్రిబాయి పూలే మొదట మహిళలకు చదువులు చెప్పడం, జ్యోతిబా పూలే అంతకుముందే శూద్రులకి దళితులకి కాదు బ్రాహ్మణుల్లో చదువు రాని వాళ్ళకి, అందులో ఉండే మహిళలకు కూడా చదువు చెప్పాలని బయలుదేరిన జ్యోతిరావు పూలే. అంబేద్కర్ అసలు విద్యా సంస్థలనే ప్రారంభించి చదువు నేర్చుకోవాలి మనం అని చెప్పినవాడు, చెప్పినవాడే కదా ఆచరణలో అనేక చదువులు చదివి నిరూపించిన. వాటన్నిటి ఫలితంగా ఈ రోజుల్లో అందరూ ఆలోచించడం మొదలు పెడుతున్నారు. సైన్స్ ఎదుగుతూ ఉంది, సైంటిఫిక్ టెంపర్మెంట్ పెరుగుతూ ఉంది. దీన్ని మళ్ళా చంపడానికి వీళ్ళు కొత్త ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మీరు చెప్పినట్టు భారతదేశంలో ఇప్పటి వరకు భారతదేశానికి భారతీయులు తీసుకొచ్చింది ఒకే ఒక్క నోబెల్ బహుమతి sir C V Raman in the year of
C V Raman before independence, అది అంతే.
nineteen thirty two పంతొమ్మిది వందల ముప్పై రెండులో సివి రామన్. రెండో నోబెల్ బహుమతి భారతదేశానికి సర్ రోనాల్డ్ రాస్, ఆయన బ్రిటిషర్, అతను తీసుకొచ్చింది. రెండే నోబెల్ బహుమతులు, అవన్నీ బిఫోర్ ఇండిపెండెన్స్, ఆ తర్వాత లేదు. పోనీ సైన్స్ సైన్స్ రీసెర్చ్లో ఒక నోబెల్ బహుమతుల కొలమానం అంటే కాదు, అది కూడా ఒక అది కూడా కొలమానం, అది కూడా చూసుకోవాలి. అది కూడా పోనీ అది కాకుండా మనం ఏమన్నా సైన్స్ రీసెర్చ్ పేపర్స్ ప్రొడ్యూస్ చేసే క్వాంటిటీలో కానీ క్వాలిటీలో కానీ ఒక ముందుండే ఐదారు దేశాల్లో ఎక్కడన్నా మనం సరితూగలిగే ఉన్నామా? ఎక్కడున్నాం? చంద్రయాన్ను సక్సెస్ఫుల్గా దింపిన చప్పలు కొట్టుకుందాం, కానీ మొత్తం సైన్స్ రీసెర్చ్లో మనం ఎక్కడున్నాం తెలుసుకోవాలి కదా. ఓవరాల్గా క్వాలిటీలో ఎక్కడున్నాం, క్వాంటిటీలో ఎక్కడున్నాం, ఎన్ని scientific science research produ papers produce అవుతా ఉన్నాయి, పక్క దేశాల్లో ఎంత ప్రొడ్యూస్ అవుతుంది, మన దగ్గర ఎట్లా? పక్క దేశాలు అనగానే వీళ్ళకి ఎప్పుడు గుర్తొచ్చేది పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్.
పాకిస్తాన్ అంతే.
అరే నువ్వు పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్తో ఎందుకు పోల్చుకుంటావు? ఎందుకు అమెరికాతో పోల్చుకో, ఎందుకు జర్మనీతో పోల్చుకో, ఎందుకు జపాన్తో పోల్చుకో, ఎందుకు పక్కనుండే చైనాతో పోల్చుకో? అక్కడ ఉండే దేశాలు అవి ఎట్లా? ఈ ఈ దేశాలు మనకంటే ముందు ఎప్పుడో మనం చంద్రయాన్ దింపింది ఐదో దేశం, మనకంటే ముందు నాలుగు దేశాలు దింపినాయి కదా.
నాలుగు దేశాలు ఉన్నాయి.
కాబట్టి ఇప్పుడు ఎట్లా మనం మనం పోల్చుకోవాల్సింది ఆ దేశాలని. ఈ అంటే పాకిస్తాన్, ఊ అంటే ఆఫ్ఘనిస్తాన్ అంటే ఎట్లా, లేదా బంగ్లాదేశ్ అంటే ఎట్లా?
అయితే ఇప్పుడు
అయితే ఇక్కడ రీసెర్చ్ స్థాయి రీసెర్చ్ స్థాయి అనేది చాలా లోపభూయిష్టం కనపడతాం. దీన్ని మరింత ఇప్పటికే మనం చాలా వెనుకబడి ఉన్నామంటే ఇంకా వెనుకబడేటట్టు చేయడానికి ఈ మధ్య ఏం చేస్తున్నారు ప్రభుత్వము? సైన్స్ సంస్థల్ని క్లోజ్ చేస్తాం, క్లోజ్ చేసే పరిస్థితికి వెళ్ళింది.
ధ్వంసం ధ్వంసం చేస్తూ ఉన్నది.
ఆల్రెడీ విజ్ఞాన్ ప్రసార్ మూతపడినట్టే. విజ్ఞాన్ ప్రసార్ అనేది ప్రజలందరికీ సైన్స్ ప్రచారం చేసే గవర్నమెంట్ సంస్థ, మూతపడ్డట్టే. నెక్స్ట్ ఎన్సిఎస్టీసీ మూతపడిపోతుంది. ఎన్సిఎస్టీసీ మూతపడ్డదంటే దాని సంస్థలన్నీ మూతపడతాయి. మూడు వందల పైగా సైంటిస్టులు సైన్స్ ప్రచారాలకు ఇచ్చే అవార్డులన్నీ రద్దు చేయబడ్డాయి. చరిత్రలో మొట్టమొదటిసారి నూట నాలుగు సంవత్సరాల చరిత్ర కలిగింది ఇండియన్ సైన్స్ కాంగ్రెస్. అంటే ఇండిపెండెన్స్కి ముందు, స్వతంత్రానికి ముందే ప్రారంభించబడ్డది ఇండియన్ సైన్స్ కాంగ్రెస్. భారతదేశ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలకి సైన్స్ అండ్ టెక్నాలజీ ఏ విధంగా పరిష్కారం చూపెట్టగలుగుతుంది, ఏ విధంగా సైంటిఫిక్ టెంపర్ ద్వారా పరిష్కారాలు దొరుకుతాయి అనేది, సైంటిఫిక్ టెంపర్మెంట్ ఎలా పెంపొందించాలని ప్ర చర్చించే వేదిక ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ గత మూడు నాలుగేళ్ల నుంచి నిర్వీర్యం చేసుకుంటూ వచ్చారు, ఫండ్స్ కట్ చేసుకుంటూ వచ్చారు. First time in the history of Indian Science Congress two thousand twenty ఫోర్లో ఈరోజు వరకు సైన్స్ కాంగ్రెస్ జరగలేదు, ఇక జరగదు. ఎందుకని? సైన్స్ కాంగ్రెస్ అంటే ఏంది? ఎవ్రీ ఇయర్ జనవరి ఫస్ట్ ప్రారంభమై ఏడు రోజులు జరగాలి, జనవరి ఫస్ట్ నుంచి జరగాలి. ప్రతి ఇయర్ ఆనవాయితీ తప్పకుండా జనవరి ఫస్ట్ రోజు ప్రారంభించబడింది. స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ప్రతి ఇయర్ జనవరి ఫస్ట్ రోజు ప్రైమ్ మినిస్టర్ దాన్ని ఇనాగ్రేట్ చేయడం అనేది ఒక ఆనవాయితీ కింద పెట్టాడు. ఈసారి ఇనాగ్రేషన్ లేదు, అసలు సైన్స్ కాంగ్రెస్ జరగలేదు. ఎందుకు జరగలేదంటే గవర్నమెంట్ ఫండ్ ఇవ్వలేదు. దానికి టెక్నికాలిటీస్ చూపెడతారు. అరే టెక్నికాలిటీస్ అనేక సంఘ సంస్థల్లో ఉంటాయి, అనేక పరిస్థితులు ఉంటాయి. కానీ నువ్వు ఒక సైన్స్ కాంగ్రెస్ని ఎందుకు ఆపేసినావు?
దీనికి ఫండింగ్ వాళ్ళు చెప్పే అన్ని సాకులు మాత్రమే, ఫండ్ ఎగ్గొట్టడానికి చెప్పే సాకులు, సైన్స్ని దెబ్బతీయడానికి. ఎప్పుడో భారతదేశ పర సైన్స్ పర కాంగ్రెస్కి విదేశాల్లో కూడా మంచి ప్రతిష్ట ఉండేది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రతిష్ట పోవడమే కాకుండా వెంకట్రామన్ రామకృష్ణన్ లాంటి ఇండియన్ ఆరిజిన్ సైంటిస్ట్, మన బ్రిటన్ ప్రధాని రిషి సునాక్ ప్రధాని అయిండు, మా భారతీయుడు, మా భారత మూలాలు ఉన్నాయన్నారే. భారత మూలాలు ఉండడం కాదు, ఇండియాలో పుట్టి ఇండియాలో పెరిగి ఇండియాలో చదువుకొని ఆ తర్వాత బ్రిటన్కి వెళ్ళి అక్కడ చదువుకొని అక్కడ సైంటిస్ట్గా ఎదిగి అక్కడ నుంచి పరిశోధన చేసి నోబెల్ బహుమతి తెచ్చుకున్న సైంటిస్ట్. గర్వంగా చెప్పుకుంటారు కదా, మరి ఆయన గురించి గర్వంగా చెప్పుకోవద్దా భారతీయులు? ఆయన ఏమన్నాడు? ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ సర్కస్ కంపెనీ లాగా మారిపోయింది, సూడో సైన్స్ చర్చలు జరుగుతూ ఉన్నాయి. సో సైన్స్ ప్రతిష్టను మీరు ప్రపంచవ్యాప్తంగా దిగజార్చిన ప్రభుత్వాలు ఇవి.
మీరన్నట్టు చంద్రయాన్ మంగళ్యాన్ పేరుతోటి మనం రాకెట్ ప్రయోగం చేసే ముందట మొన్నటికి మొన్న కూడా చెంగాలమ్మ గుడికి తీసుకుపోయి రాకెట్ నమూనాను తీసుకుపోయి పూజ చేశారు.
ఇప్పుడు ఇది ఎక్కడి దాకా పోయిందంటే, ఇది వ్యక్తిగత నమ్మకాలకు సంబంధించిన అంశం కాదు. వ్యక్తిగత నమ్మకం ఉంటే వాళ్ళు ఇంటికాడ పూజ చేసుకోవచ్చు. కానీ ఈరోజు పరిస్థితి ఎక్కడి దాకా పోయింది, దీనికి కారణాలు కూడా మనం ఆలోచించాలి. ఇవాళ అక్కడ ఇస్రో సైంటిస్ట్కి హిందువు ఉంటేనే కాదు, ముస్లిం క్రిస్టియన్ ఉన్నా కూడా చెంగాలమ్మ గుళ్ళో ముహూర్తం పెడతారు, రాకెట్ తిరుపతిలో రాకెట్ మోడల్కి పూజ చేయిస్తారు. వాళ్ళు పోలేకపోతే ఇంకో సైంటిస్ట్ని పంపి పూజ చేయించేస్తారు. అంటే ప్రభుత్వాలు ఆ విధంగా మూఢత్వాన్ని పెంపొందిస్తున్నాయి కాబట్టి నాకు ప్రమోషన్ కావాలి, నేను చైర్మన్గా నిలబడాలి, చైర్మన్ రిటైర్ అయితే ఇంకో పోస్ట్ కావాలి అనుకున్నప్పుడు ప్రభుత్వ పాలనా విధానాల్లో నేను భాగస్వామి కావాలనుకునే ఉన్నప్పుడు ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఒకటి. రెండవది వాళ్ళలో ఉండే ద్వైతీభావం. అంటే సైన్సు టెక్నాలజీ నేను పరీక్షల కోసం నా పరిశోధనల కోసం వాడుకోవాలి, కానీ నా నిత్య జీవితానికి వచ్చేసరికి సైన్స్ వేరు నా జీవితం వేరు అనే భావము మనం సైన్స్ చదువుకునే విధానంలోనే ఉంది. ఈ రెండు కారణాలు దానికి. అంటే సైన్స్ అంటే ఇది ఒక మెథడ్ ఆఫ్ సైన్స్ ఉంటుందని, దీనికి సైంటిఫిక్ టెంపర్మెంట్ ఉంటుందని భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఫిఫ్టీ వన్ హెచ్లో మనం స్పష్టంగా ఫండమెంటల్ డ్యూటీస్ ఆఫ్ సిటిజన్స్లో రాసుకున్నాం. To develop scientific temper, spirit of inquiry, humanism and reform అని రాసుకున్నాం అనేది మర్చిపోయారు. ఎంక్వైరీ అంటే ఏంది? How to question everything. Scientific temper అంటే రీజన్ లేకుండా ఏది నమ్మకూడదు. సో నీకు రీజన్ ఉండాలా, నువ్వు దాన్ని నిత్య జీవితానికి అప్లై చేసుకోవాలి. సైంటిఫిక్ టెంపర్ అంటే ఏదో పరీక్షల్లో రాసి మార్కులు తెచ్చుకుంటా కాదు, నువ్వు నిత్య జీవితంలో అప్లై చేస్తావు. నిత్య జీవితంలో అది తప్పిన వాళ్ళు, ఆ వైజ్ఞానిక దృక్పథం లోపించిన వాళ్ళు ఇండియన్స్. వాళ్ళు ఇస్రో చైర్మన్ అయితే ఏముంది, ఎంత పెద్ద సైంటిస్ట్ అయితే అదే సైంటిఫిక్ టెంపర్ ఉన్న వాళ్ళు ఊర్లో కూలి చేసుకునే వాళ్ళు శ్రమజీవులు అయితే ఏముంది, వాళ్ళు కదా గ్రేట్. ప్రశ్నించే తత్వం వాళ్ళలో ఉన్నప్పుడు. కాబట్టి అది మనం ఆలోచించాల్సింది. ఇక్కడ ఇక్కడ పరిస్థితి ఎట్లయిందంటే చెంగాలమ్మ గుళ్ళో ముహూర్తాలు, రాకెట్ ఎగరడానికి ముహూర్తాలు పెట్టేదాకా పోయింది. నేను చాలాసార్లు అదే ప్రశ్న అడిగాను, ఇప్పుడు రాకెట్ స్పేస్లోకి వెళ్ళాలి అంటే అక్కడ వాతావరణం అంతా క్లియర్గా ఉండాలి. అంటే ఇంకెవరన్నా రాకెట్లు ప్రయోగిస్తున్నారా, వాతావరణం ఎలా ఉంది, ఏమన్నా ఉల్కలు పడతాయా, లేకపోతే ఆస్ట్రాయిడ్స్ ఏమన్నా వస్తున్నాయా, ఇంకేదన్నా వస్తుందా ఏమిటి అనేది వెతుక్కోవాలి. వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. మనం పంపింది సక్సెస్ కావాలంటే నా రాకెట్ బ్రహ్మాండంగా తయారు చేసి సరిపోదు, అక్కడ పరిస్థితులు కూడా ఉండాలి, దానికి అనుగుణంగానే పోవాలి. పెద్ద తుఫాన్ వస్తే మనం బస్సు వేసుకొని పోం కదా. సో అట్లనే అక్కడ కూడా పరిస్థితులు ఉండాలి. అందుకే దాన్ని ఏమంటారంటే స్పేస్ విండో అంటాం. స్పేస్ విండో క్లియర్గా ఉన్నప్పుడు మాత్రమే వెళ్ళగలుగుతాం. ఆ స్పేస్ విండో ఎప్పుడు క్లియర్గా దొరుకుతుందో అప్పుడే రాకెట్ పంపడానికి ప్రయత్నం చేస్తాం. నేను అదే అడిగిన, ఇప్పుడు స్పేస్ విండో ఒకసారి ఏమైంది, ఇట్లనే ముహూర్తం కుదరదని స్పేస్ విండో పది నిమిషాలు మనకు క్లియర్గా దొరికితే, ఒక్కోసారి రెండు నిమిషాలు కూడా సరిగ్గా దొరకదు. ఆ టైంలోనే కరెక్ట్ ఆ రెండు నిమిషాల్లో వెళ్ళేటట్టు చాలా రిస్క్ చేయాల్సి వస్తుంది, చేస్తారు. కానీ అది అస్సలు దొరకనప్పుడు ఆ ప్రయత్నం. పది నిమిషాలు దొరికే దాన్ని వదిలిపెట్టి మూడు నిమిషాల టైం కోసము, ఆ ముహూర్తం కోసం మూడు నిమిషాలు పెట్టుకుంటే విమర్శకు గురికారా?
ముహూర్తం కోసం
అప్పుడు ఫెయిల్ అయితే వందల కోట్లు ప్రజాధనం వృధా కాదా? నీ నమ్మకం కోసం ప్రజాధనం వృధా చేస్తావా? రెండవది, ఇప్పుడు అట్లా క్వశ్చన్ చేసినాక వీళ్ళకి ఏమైంది అంటే వాళ్ళ నా ఎట్లుంటాయంటే వాళ్ళ ప్రతిదానికి ఒక రెమెడీ ఉంటుంది.
అంతే.
చనిపోయిన తర్వాత కర్మకాండలు చేస్తారు కదా, శ్రాద్ధకర్మలు చేస్తారు కదా, చేసేటప్పుడు ఆయన బ్రాహ్మణునికి ఆవుని దానం ఇవ్వాలంటారు, గోదానం అని. గోదానం ఇవ్వాలి, అదేదో వైతరణి నది ఆ స్టోరీ చెప్తారు. ఆ గోదానం ఇస్తాం. ఇప్పుడు గోవుని తీసుకెళ్ళి ఆయన ఎడగట్టేసుకోవాలి, అసలే అపార్ట్మెంట్ కల్చర్ వచ్చాయి. వీళ్ళు ఏమైంది ఇప్పుడు రెమెడీ అంటే ప్రతిదానికి వాళ్ళ దగ్గర రెమెడీ ఉంటుంది. ఆ ఆవు ఆత్మ శరీరము అదెక్కి స్వర్గానికి పోతుంది, దానం ఇవ్వాలని చెప్పేటోళ్ళు ఇప్పుడు ఏం చేశారు, ఎండు బొమ్మలు, బంగారు బొమ్మలు, ఆవు బొమ్మలు దానం ఇచ్చే దగ్గర అంటే వాళ్ళ దగ్గర రెమెడీ ఉంటుంది ప్రధానం.
దానం ఇచ్చేటాడు
అట్లనే దీనికి కూడా రెమెడీ చేశారు. ఏంది అది పంచాంగం ఆయన? ఇప్పుడు ఆయన ఆకాశంలో ఎగురుతా స్పేస్ విండో దొరికిన దాని ప్రకారం ఈయన ఉన్నాడు అనుకో, నాకు ఇన్ని గంటలకు దొరికిందంటే ఇక్కడ ముహూర్తం పెట్టేట ఆయన జ్యోతిష్యుడు కూర్చొని దీన్ని కౌంట్ డౌన్ ఎప్పుడు స్టార్ట్ చేయాలో దానికి ముహూర్తం పెడతాండి. ఎప్పుడో వేమన ప్రశ్నించాడు, ముహూర్తం మంచిదైతే ముండెట్లా మోసారా అంటే అంత సూటిగా ప్రశ్నించిన వేమన పుట్టిన దేశంలో ఆ గడ్డ మీద ఉండే మనము ఇంకా ఈ సైంటిస్టులు ఇలాంటి వాళ్ళు కూడా మూఢత్వంలో ఉన్నప్పుడు మన సైన్స్ యొక్క స్థాయి ఏ విధంగా ఉంటుంది, రీసెర్చ్ స్థాయి ఏ విధంగా, టెక్నోక్రాట్స్గా నువ్వు చంద్రయాన్ని ఎగిరేయించవచ్చు కాక, నువ్వు చంద్రయాన్ మీద అక్కడ అన్నీ కరెక్ట్గా పెట్టి ఆ లెక్కల ప్రకారం దాన్ని పంపి ఉండొచ్చు కాక, you are a technocrat.
విప్రు అని
నువ్వు సైంటిఫిక్ టెంపర్ ఉన్న వ్యక్తి కాదు. సైంటిఫిక్ టెంపర్ ఉన్న వ్యక్తి సమాజంలో సమాజాభివృద్ధికి మేధో వికాసానికి కృషి చేస్తారు. వీళ్ళు మేధో వికాసానికి నష్టం చేసేవాళ్ళు, విఘాతం కలిగించేవాళ్ళు.
ఇప్పుడు మన గతంలో చూసుకున్నట్టయితే C C M B founder and director doctor Pushpa M Bhargav గారు ఉన్నారు.
ఆయన ఉన్నప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి బాబాలను, స్వామీజీలను ఆయన ఒక శాస్త్రవేత్తగా కాకుండా సామాజిక బాధ్యతగా ఆయన దేశంలో ఉన్నటువంటి బాబాలను, స్వామీజీలను క్వశ్చన్ చేసేవాడు. అట్లా అంటే అటువంటి శాస్త్రవేత్తలు సమాజానికి అవసరం, అటువంటి వాళ్ళు ఇవాళ మనకు అవసరం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఈ విద్యా విధానమే కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి ఈ పాలక వర్గాలు కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, ఈ విధానాన్ని అసలు ఏమాత్రం ప్రజలకు అందించే పరిస్థితుల్లో లేవు. మీరన్నట్టు జీవ పరిణామ క్రమాన్ని మనల్ని వాళ్ళు తీసేసేటువంటి పరిస్థితులలో ఇక నెక్స్ట్ జనరేషన్, అప్కమింగ్ జనరేషను, ఒకవైపు సెల్ ఫోను మేనియా ఉంది, ఇంకోవైపు వీడియో గేమ్స్ ఉన్నాయి, ఇంకోవైపు రకరకాల అలవాట్లు, ప్రభుత్వమే రకరకాల అలవాటు యువతరానికి దొరకబట్టించి మరీ అలవాటు చేసే పరిస్థితులలో ఉన్నది. ఇటువంటి పరిస్థితులలో మరి మనం ఒక సామాజిక బాధ్యత గల వ్యక్తులుగా కావచ్చు, లేదా ఇంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తులుగా మీరు నెక్స్ట్ జనరేషన్ను ఎట్లా చూడాలి, మనం ఎటువంటి సమాజాన్ని కోరుకుంటున్నాము, అటువంటి సమాజం నిర్మాణం కోసం మనం ఏం చేయాలి, మనలాంటి సంఘాలు ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని మీరు కొంత వివరంగా చెప్పండి.
పిఎం భార్గవ లాంటి సైంటిస్టులు భారతదేశం స్వతంత్రం వచ్చినప్పుడు ఆ స్వతంత్రానికి పూర్వం ఉన్న తరం, ఆ స్వతంత్ర భారత కాలంలో ఉన్న తరము సైంటిస్టులు ఆనాటి జాతీయోద్యమ ప్రభావంతో ఉన్నారు. భారతదేశానికి స్వతంత్రం కావాలి. భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ లాంటి వాళ్ళు ఉరికంబాన్ని ఎక్కి ఉయ్యాలలుగి తమ ప్రాణాలు అర్పించారు. ఎంతోమంది యువకులు అండమాన్ జైల్లో మగ్గిపోయారు, అనేక బాధలు అనుభవించారు ఈ దేశ స్వాతంత్రం కోసం. సో సైంటిస్టులో కూడా ఆ జీల జిజ్ఞాస ఉంటుంది కదా. సో మనం కూడా దేశంలో మన దేశం స్వతంత్రం సాధించాలి. ఆ స్వతంత్రం సాధించిన దేశం స్వావలంబన సాధించాలి, తన కాలం మీద తాను నిలబడాలి, ఎవరి మీద ఆధారపడకూడదు. ఏ దేశమైనా స్వావలంబన సాధించాలన్నా, ఏ దేశం ప్రగతి పదంలోకి వెళ్ళాలన్నా, ఏ మానవ సమాజం సమూహం ప్రగతి పదంలోకి వెళ్ళాలన్నా science and technology development, scientific temper development జరగాలి. అది జరగకుండా జరగదు. అందుకే ఆ రోజుల్లో సైంటిస్టులు విక్రమ్ సారాభాయ్, సతీష్ ధావన్ లాంటి వాళ్ళు, హోమీ జే భాభా లాంటి వాళ్ళు అనేక మంది వాళ్ళు ఏం చేశారు, ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కొక్క సంస్థగా ఎదిగారు. విక్రమ్ సారాభాయ్, సతీష్ ధావన్లు మొదలుపెట్టినప్పుడు రాకెట్ నమూనాలు, ఆ రాకెట్ పరికరాలని సైకిళ్ళ మీద, మా ఎడ్ల బండ్ల మీద తీసుకెళ్తే, ఓ వీళ్ళు సైకిళ్ళ మీద రా ఎడ్ల బండ్ల మీద రాకెట్లు ఎగరేస్తారా అని ఎగతాళి చేస్తున్నారు.
సైకిళ్ళ మీద తీసుకెళ్ళారు, ఎగతాళి చేశారు ఇండియన్.
ఈరోజు చంద్రయాన్ త్రీ సక్సెస్ అయిందంటే వాళ్ళ శ్రమ ఎంత ఉంది, వాళ్ళ ఆలోచన ఎంత ఉంది, వాళ్ళ మేధస్సు ఎంత ఉంది, ఆ టీం అట్లా పనిచేసింది.
అంతే, వాళ్ళంత బలమైన పునాదులు వేసారు కాబట్టి ఇవాళ
సో అట్లా అనేక మంది అనేక రంగాలు. పుష్పమిత్ర భార్గవ సిసిఎంబి ఎప్పుడో యాభై ఏళ్ల క్రితమే ఆయన cell molecular and cell cellular బయాలజీలో, ఒక కణశాస్త్రంలో, జెనెటిక్స్లో ఒక విప్లవాత్మకమైన మార్పులు రాకపోతున్నాయి, కొత్త పరిశోధనలు వస్తున్నాయి. ఆ పరిశోధనలకు ఒక అంతర్జాతీయ కేంద్రంగా భారతదేశం ఎదగాలి అని హైదరాబాద్ నగరంలో సిసిఎంబి ఏర్పడడానికి కారకుడు.
అది దాని గురించి ఫౌండ్ దాన్ని అసలు ఆయన మొత్తం రాసి తేవాలని ఆనాటి ప్రధాని ఇందిరాగాంధీని ఒప్పించి హైదరాబాద్లో ఆ సంస్థను ఏర్పాటు చేయించి, వీళ్ళందరూ ఆ రోజుల్లో ఏం చేసేవాళ్ళు తెలుసా?
ఫౌండర్ తీసుకొచ్చాడు.
స్వతంత్రం వచ్చిన కొత్తలో సైంటిస్టులు అందరూ Scientific Workers Association of India అని ఒకటి స్థాపించుకున్నారు. అంటే వీళ్ళు సైంటిస్టులు అని చెప్పుకోలే, సైంటిఫిక్ వర్కర్స్ అసోసియేషన్
సైంటిఫిక్ వర్కర్స్ అని చెప్పుకున్నా, అంటే ఎంత బ్రాడ్ సెన్స్ ఉన్నది వాళ్ళ దగ్గర.
అంటే శ్రమజీవులతో కలిసిపోయారు వాళ్ళు, తమను కలుపుకున్నారు.
అంతే అంతే అంతే.
మేమేదో గొప్ప మేమేదో అనుకోలే, శ్రమజీవులతో కలిసి Scientific Workers Association of India ప్రారంభించుకున్నారు. దానికి ప్రె president prime minister Jawaharlal Nehru. So వీళ్ళందరూ కలిసి, అందుకే ఆయన నాగార్జున సాగర్ ఇనాగ్రేషన్కి వచ్చినప్పుడు, ఆ పైలాన్ ఆవిష్కరణకు వచ్చినప్పుడు నెహ్రూ అంటాడు, ప్రాజెక్ట్స్ are modern temples అంటాడు. ఈ దేశానికి కావాల్సిన ప్రాజెక్టులు ఇవి, ఆధునిక దేవాలయం. సో ఆ విధంగా C S I R, Council of Science Scientific and Industrial Research Institute C S I R ఒకటి స్థాపించి దాని ఆధ్వర్యంలో సిసిఎంబిఏ, ఐఐసిటి లాంటి అనేక సంస్థలు, ఎన్ఐఎన్, ఇక్రిసాట్ అనేక సంస్థలు, ఇప్పుడు ఎన్ఆర్ఎస్సి అనేక సంస్థలు ప్రారంభించడానికి, దేశవ్యాప్తంగా ప్రారంభించడానికి కారకుడు ఆయన. సో ఆ విధంగా సైన్స్ డెవలప్ అయింది. డెవలప్ అవడమే కాదు, ఆ రోజుల్లో సైంటిస్టులు పుష్పమిత్ర భార్గవ ఇంకా అనేక మంది సైంటిస్టులు కలిసి సైంటిఫిక్ టెంపర్ మీద ఒక పేపరే డిక్లేర్ చేశారు వాళ్ళు. అంటే వైజ్ఞానిక దృక్పథం భారతదేశంలో ఏ విధంగా ఉండాలా, భారతదేశ ప్రగతికి ఇది కారణమవుతుందని సైంటిస్టులందరూ చర్చలు చేసి దాని మీద ఆ పేపర్ మీద అనేక చర్చలు జరిపి ఆ విధమైన ఒక పేపర్ని ప్రజెంట్ చేసి ఈ విధంగా సైన్స్ ఉండాలి, ఈ విధంగా సైంటిఫిక్ టెంపర్ పెంపొందించాలి, సైంటిఫిక్ కమ్యూనిటీ ఇట్లా ఉండాలని చెప్పిన వాళ్ళు. ఈరోజు సైంటిస్టులు దాని గురించి మాట్లాడమంటే బయటికి రాలేని పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వం ఎక్కడ తమల్ని అణిచివేస్తుందో పక్కకు పంపిస్తా. ఈ దేశంలో సైన్స్ ఆ విధంగా దెబ్బతింటూ ఉంది, మూఢత్వం పెరుగుతూ ఉంది, మూఢత్వాన్ని ప్రభుత్వాలు పెంచుతూ ఉంది, సూడో సైన్స్ని పెంచుతూ ఉంది. ఈరోజు రీసెర్చ్ అంటే మీరు చెప్పినట్టు ఆవు ఆవు పేరు పెట్టి, గో పేరు పెట్టి, గోమూత్రం మీద పరీక్ష చేస్తా, గో ఆక్సిజన్ మీద పరీక్ష చేస్తా, గో పంచకం మీద పరీక్ష చేస్తా, గోవు పేడ మీద పరీక్ష చేస్తా అంటే ఎంత పెద్ద ప్రాజెక్ట్ అయినా శాంక్షన్ అవుతుంది. కానీ ఒక సైన్స్ రీసెర్చ్ నేను ఇగో ఇంత చేస్తా, నా దగ్గర ఇంత డాటా ఉంది, నేను ఒక రీసెర్చ్ చేస్తా అంటే మీకు ప్రాజెక్ట్ రాదు. అట్లాంటి పరిస్థితులకు సైన్స్ నెట్టబడింది. ఈరోజు సైన్స్ ఒక రకమైన ప్రమాదకరమైన స్థితిలో ఉంది. సో ఈ తరుణంలో మీరు అన్నట్టు మన సంస్థలు ఏం చేయాలి? మన సంస్థలు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కువ మంది ప్రజానికాన్ని ఆలోచించేటట్టు చేయగలగాలి, చైతన్యవంతమయ్యేటట్టు చేయగలగాలి, ప్రశ్నించేటట్టు చేయగలగాలి. అంటే మన రోల్ ఇప్పుడు ఇంకా ఎలా పెరిగిందంటే విజ్ఞానవంతుల్ని చేయడంగా, ప్రజల్ని చేయడంగా పెరిగింది. ఏదో ఒక నాలుగు విమర్శలు చేసి నాలుగు దూషణలు చేస్తే అయిపోదు ఇక్కడ. ఇది ఆ స్థాయి కాదు. మతంలో ఉన్న వాళ్ళని, ఆస్తికత్వంలో ఉన్న వాళ్ళని కూడా ఆలోచించేటట్టు చేసి ఈ విధంగా అయితే భారతదేశ భవిష్యత్తు ఏమవుతుంది, మన పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది, మన పిల్లల మేధో వికాసం ఆగిపోతుంది, అది నష్టం జరుగుతుంది. కాబట్టి సైంటిఫిక్ టెంపర్ అంటే ఏంది, మెథడ్ ఆఫ్ సైన్స్ అంటే ఏంది, ఒక రేషనల్ థింకింగ్ అంటే ఏంది, అది ఏ విధంగా ఉంటుంది, ఈ రేషనల్ థింకింగ్ మానవ సమాజ ప్రగతికి ఏ విధంగా తోడ్పడుతుంది, ఇలాంటి విషయాలన్నీ చర్చ జరిగేటట్టు చేయగలగాలి. ఇది చే ఇది జరగకుండా మనం ఏదో పేరుతో ప్రజల్లో ఏదో ఒకటి మనం ఒక దూషణ చేసి ప్రజల్లో వ్యతిరేకత తెచ్చుకోవడం ద్వారా ప్రజా చైతన్యం లేకపోతే ఎప్పుడైనా ఏ సమాజాన్ని మార్చాల్సిందైనా ప్రజలే.
ఆ ప్రజలు చైతన్యవంతుల వాళ్ళు, విజ్ఞానవంతుల వాళ్ళు. ఆ నిత్య నూతన వికసిత విజ్ఞానం నాది అంటాడు. మనం ఇక్కడ వరంగల్లో కూర్చున్నాం, కాళోజీ అంటాడు.
కాళోజీ గారు
కాళోజీ గారు ఏమంటాడు తెలుసా? నాది నిత్య నూతన వికసిత జ్ఞానం, మీది బుద్ధి జాడ్య జనితోన్మాదం.
ఇప్పుడు కరెక్ట్ సరిపోతుంది.
అంటే యా బుద్ధి జాడ్య జనితోన్మాదులు ఈరోజు రాజ్యాన్ని వెళ్తూ ఉన్నారు.
రాజ్యాన్ని వెళ్తా
బుద్ధి జాడ్య జనితోన్మాదులు ఈరోజు సైన్స్ మీద దాడి చేస్తున్నారు. బుద్ధి జాడ్య జనితోన్మాదులు ఈరోజు మీరు అన్నట్టు నరేంద్ర దబోల్కర్, గోవింద్ పన్సారే, ఎంఎం కల్బుర్గి, గౌరీ లంకేష్ వాళ్ళ లాంటి వాళ్ళ మీద దాడి చేస్తూ ఉన్నారు. మనల్ని దూషిస్తూ ఉన్నారు, మన మీద దాడులు చేస్తూ ఉన్నారు, దాడులు కూడా చేస్తూ ఉన్నారు, తిడతా ఉన్నారు, ఇంకా అనేక రకాలుగా చేస్తూ ఉన్నారు.
మనల్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు, దాడులు చేస్తూ ఉన్నారు.
కాబట్టి అది బుద్ధి జాడ్య జనితోన్మాదం. మరి నిత్య నూతన వికసిత జ్ఞానం ఏ విధంగా ఉండాలి? నిత్య నూతనంగా వికసించాలి, నిరంతరం అప్డేట్ అవ్వాలి, తాజాపరచబడాలి. సో మన కార్యకర్తలు, మన నాయకులు కూడా, మన సంఘాలు నడిపే వాళ్ళు కూడా నిరంతరం అప్డేట్ అవ్వాలా. ఇంకా పెరియార్ దగ్గర ఆగిపోవద్దు, ఇంకా నారాయణ గురు దగ్గర ఆగిపోవద్దు, ఇంకా వేమన దగ్గర ఆగిపోవద్దు, ఇంకా అంబేద్కర్ దగ్గర ఆగిపోవద్దు.
ఆగి
అంబేద్కర్ తర్వాత కూడా అనేక ప్రయో పరిశోధనలు వచ్చినాయి, అనేక అంశాలు వచ్చినాయి. ఎట్లయితే ఆ రోజు కాలానికి అంబేద్కర్ అప్డేట్ అయిందో, ఆ రోజు కాలానికి ఎట్లయితే పూలే అంబే అప్డేట్ అయిందో, ఆ రోజు కాలానికి వేమన ఎట్లా అప్డేట్ అయిందో, ఆ రోజు కాలానికి పెరియార్ ఎట్లా అప్డేట్ అయిందో, ఆ రోజు కాలానికి వీరబ్రహ్మేంద్రం ఎట్లా అప్డేట్, నువ్వు ఈ కాలానికి అప్డేట్ అయిపోవాలి.
అప్డేట్ కావాలి.
సో మొత్తం ప్రపంచం అంతా మనం విశ్వాన్ని విశ్వంలోకి దూసుకెళ్తా ఉన్నాం.
అవును
జేమ్స్ వెబ్ టెలిస్కోప్ను పంపించి నాలుగు వందల యాభై కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో యూనివర్స్ ఇమేజ్ తీస్తూ ఉన్నాం.
అవును
సో మనం అప్డేట్ అవ్వాల్సిన అవసరం. ఆ విధంగా నిత్య నూతన వికసిత విజ్ఞానవంతులు కావాలి. కాకపోతే ఏమవుతుంది, ఈ బుద్ధిజాడ్య జనితోన్మాదులు ఏం చేస్తారంటే, శ్రీశ్రీ అంటాడు, కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు, తాతగారి బామ్మగారి భావాలకి దాసులు, నేటి నిజం చూడలేని కీటక సన్యాసులు అంటాడు.
పుట్టుకతో
కుర్రవాళ్ళే కాదు, ఈనాడు పాలకులు కూడా తాతగారి బామ్మగారి ఇంకా ముత్తాత ముత్తాత గారి భావాలకి దాసులైపోయి, సైంటిస్టులు కూడా అయిపోయి నేటి నిజం చూడలేని కీటక సన్యాసుల్లాగా మారడమే కాకుండా మారడమే కాకుండా ఈ దేశంలో యువతని కీటక సన్యాసుల్లాగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు.
అంతే.
అందుకే డార్విన్ జీవపరిణామ సిద్ధాంతం ఎత్తేస్తా ఉన్నారు. జీవపరిణామ సిద్ధాంతం వేసిన ఎత్తేసినాక ఇంకా బయాలజీ ఏముంది? ఏం బయాలజీ చదువుతావు? పోయి మత గ్రంథాలు చదువుకో. పీరియాడిక్ టేబుల్ ఎత్తేస్తావు, పీరియాడిక్ టేబుల్ ఎత్తేసిన కెమిస్ట్రీ అంటే నువ్వు బేసిక్ సైన్స్ యొక్క బేస్ని, పునాదిని కూలగొడుతున్నావు.
కెమిస్ట్రీ
వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతారు? వాళ్ళ పిల్లలు విదేశాల్లో చదువుతారు, వాళ్ళ పిల్లలు ఇంటర్నేషనల్ సిలబస్ చదువుతారు, అక్కడ చదువుకుంటారు. ఆ సైన్స్ వాళ్ళ పిల్లలు సైన్స్ చదువుకుంటారు. కానీ ఈరోజు భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత ఏ శూద్రులు, ఏ దళితులు, ఏ ఆదివాసీలు, ఏ గిరిజనులు ముందుకొచ్చి, మహిళలు పెద్ద ఎత్తున ముందుకొచ్చి సైన్స్ చదువుకుంటూ విజ్ఞానవంతులుగా ఎదుగుతూ ప్రశ్నిస్తూ ప్రశ్నించే తత్వాన్ని పెంచుకుంటున్నారు. కాబట్టి వీళ్ళని మే మేధో వికాసం జరగకుండా వీళ్ళ మెదళ్ళను చంపి వీళ్ళ సన్యాసులాగా తయారు చేయాలంటే రెండు రకాలు రెండు రకాల మత్తుల్లో ఉంచాలని మనువాదులు భావిస్తారు, మతవాదులు భావిస్తారు. క్రిస్టియన్, ఇస్లాం మతవాదులు కావచ్చు, ఈ దేశంలో ఈ మనువాదులు కావచ్చు, అది క్రిస్టియానిటీ, అది కిరస్తానీ మతం, అది తురక మతం, ఇది బాపని మతం.
ఏ ఏ మతం ఏ మతం బాపు.
ఈ బాపని మతం మనువాదులు కూడా అదే పనిచేస్తారు. వీళ్ళు పాలకులుగా కూడా ఎదుగుతున్నారు కాబట్టి వీళ్ళు చేసే పని అది. మనల్ని అందుకే మీరు మొన్న చూసిర్రా, పార్లమెంటు ప్రారంభోత్సవానికి సైంటిస్టులు ఇన్వైట్ చేయలే.
అవును,
కరోనాలో ప్రజలందరి ప్రాణాలు కాపాడింది వాళ్ళు, ప్రాణాలకు తెగించి డాక్టర్లు కాపాడినరు, సైంటిస్టులు మందులు వ్యాక్సిన్లు తయారు చేసి వాళ్ళు రీసెర్చ్లు చేసి పనిచేశారు.
డాక్టర్స్, సైంటిస్ట్.
పారిశుధ్య కార్మికులు, గ్రామ పంచాయతీ, మున్సిపల్ పారిశుధ్య కార్మికులు, హాస్పిటల్లో క్లీన్ చేసిన పారిశుధ్యం, వాళ్ళ కరోనా పేషెంట్లు వాడిన బాత్రూమ్ లెటర్ని క్లీన్ చేసిన పారిశుధ్య కార్మికులు, వాళ్ళు కష్టపడ్డారు.
అవును అవును అవును, అసలు వాళ్ళే. అవును, క్లీన్. అవును,
వీళ్ళని కదా తీసుకెళ్ళాలి నువ్వు పార్లమెంటుకు, సైంటిస్టులు, డాక్టర్లని, ఈ పారిశుధ్య కార్మికుల్ని.
తీసుకో. అవును.
సన్నాసులు తీసుకొచ్చి బట్టలు సరిగ్గా వేసుకోకుండా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఆడబెడితే నా అదేంది కాశీలో పోయి నగ్న సాధువుల్ని వాళ్ళని ఆదర్శంగా చూపెడతావు. అఘోరాల్ని, శవాలని రేప్ చేసేవాళ్ళు, శవాల్ని పీక్కు తినే వాళ్ళని, అదేంది పుర్రెల్లో బంగ తాగేటోళ్ళని ఆదర్శంగా చూపెట్టే ఆయనను అలాంటి పాలకుల్ని చేయమాసిస్తాం. కీటక సన్నాసులనే కదా వీళ్ళు తయారు చేసేది. వాళ్ళు కీటక సన్నాసులు అవ్వడమే కాకుండా మన యువతని కీటక సన్నాసులాగా తయారు చేయాల్సిన పరిస్థితిని కాబట్టి మనం అప్డేట్ అవ్వడమే కాకుండా మన ఎత్తుగడలు, మన వ్యూహాలు కూడా నిరంతరం నూతనత్వంతో ఉండాలా, ప్రజల్ని మరింత చైతన్యవంతం చేసే విధంగా ఉండాలా, ఎక్కువ మంది ప్రజలకు చేరవేసే విధంగా. సైన్స్కి, సత్యానికి, వైజ్ఞానిక దృక్పథానికి నెంబర్తో పని లేదు. మనం ఎంతమంది ఉన్నామని లెక్క. ఆ రోజు భూమి మీద ఉండే మనుషులందరూ భూకేంద్రక సిద్ధాంతమే నిజం అనుకున్న కాలంలో సూర్యకేంద్రక సిద్ధాంతం చెప్పింది ఒక్క కోపర్నికసే ఒక్కడే.
కసుక్కుడే.
ఆయన్ని నా మత న్యాయస్థానాల చుట్టూ తిప్పినా శిక్షించినా ఆగలే. గెలీలియో ఒక్కడే ఖగోళాన్ని చూసి చెప్పింది, గెలీలియోని జీ అరెస్ట్ చేసి ఆయన కళ్ళు పోయేటట్టు వ్యవహరించినా ఆగలే. బ్రూనోని హింసించి సజీవ దహనం చేసినా ఆగలే. ఐపేషియన్ సజీవ దహనం చేసిన ఆగలా. చార్వాకుల్ని సజీవ దహనాలు చేసి ఊచకోతలు కోసిన ఆగలే. బౌద్ధులు బౌద్ధులని ఊచకోతలు కోసిన ఆగలే. ఎక్కడికి ఆగదు. సత్యం అండి. సత్యము అనేది, సైన్స్ అనేది మీరు దాడులు చేస్తే ఇంకోటి చేస్తే ఆగదు. ఇది ఎన్ని దాడులు చేసినా ఇది ముందుకెళ్తుంది. సో దీనికి నెంబర్తో పని లేదు. ఇదేమి ఎన్నికల్లో నేను అధికారంలో పెత్తనం కోసం, ఆధిపత్యం కోసం నాకు ఓటేస్తావా లేదా, వంద మంది వేసారా వెయ్యి మంది వేసారా అనేది ఇక్కడ ఉండదు. ఒక్కరు చెప్పిన సత్యము సత్యమే. కాబట్టి ఇక్కడ నెంబర్తో పని లేదు. మనం పది మంది ఉన్నాం, యాభై మంది ఉన్నాం, వంద మంది ఉన్నాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నది ఈ రేషనల్ థింకింగ్ ఉన్నవాళ్ళు, వైజ్ఞానిక ఆలోచనలు ఉన్న వాళ్ళ సంఖ్య పెరిగిపోతూ ఉంది. మామూలు కాదు, చాలా ఎక్కువ స్థాయిలో పెరిగిపోతుంది. మతవాదుల సంఖ్య తగ్గుతూ వస్తూ ఉంది. వాళ్ళ పరిస్థితి ఒక మతం నుంచి ఇంకో మతానికి మారే దగ్గర ఉంది తప్ప ఆ మతాల నుంచి బయటకు వచ్చి వైజ్ఞానికంగా హేతుబద్ధంగా ఆలోచించే వాళ్ళు కావాలి తప్ప అదే అవుతున్నారు తప్ప ఆ సంఖ్య అందుకే పెరుగుతూ ఉంది. ఇప్పటికీ థర్డ్కి వచ్చాం ప్లేస్.
ఇంకా రావాల్సింది సెకండ్, ఫస్ట్. సో ఆ ప్లేస్ పెరుగుతుంది. దీనికోసం ఎవ్వరు ప్రయత్నం చేయాల్సిన అవసరం, అది జరుగుతుంది. కాకపోతే ఈలోపు మనం చేయాల్సిన పని ఏంటంటే, మూఢత్వంతో ప్రజలు నష్టపోతున్నారు కాబట్టి హేతుబద్ధ ఆలోచన లేక అహేతుక భావాలతో, అవైజ్ఞానిక భావాలతో పెరుగుతూ ఉన్నారు కాబట్టి వైజ్ఞానిక భావాలు పెంపొందించడం, హేతుబద్ధ ఆలోచనను పెంపొందించడం, దానికోసం చాలా ఓపికగా ఏదో ఒక సెన్సేషన్ కోసమో లేకపోతే ఏదో ఒక ఒకళ్ళ కోసం కీర్తి రావడం కోసమే కాకుండా ప్రజల్లో ఈ భావజాలాన్ని ఓపికగా ప్రయత్నం చే పెంచే ప్రయత్నం మనం చేయాలి. ముఖ్యంగా విద్యార్థి యువతలో ఈ ప్రయత్నం చేయాలి. ఎందుకంటే వాళ్ళు సైన్స్ చదువుకుంటున్నారు, ఆ సైన్స్ చదువుకున్నారు కాబట్టి వాళ్ళకి ఆలోచనలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ విధంగా వాళ్ళని పెంపొందించినప్పుడు మతం ఖచ్చితంగా, మనం మతం మీద దాడి చేయడం కాదు, సైన్స్ని మనం ఎంత పెంచితే మతం ఆటోమేటిక్గా పోతుంది. సో మతం అనేది పోతుంది కాబట్టి మతానికి సైన్స్ అంటే అంత కోపం. ఒకవైపు మాకు నా వేదాల్లో సైన్స్ ఉంది, నా బైబిల్లో సైన్స్ ఉంది, నా ఖురాన్లో సైన్స్ ఉందని చెప్పుకుంటారు, మరి ఇంకోవైపు సైన్స్ మీద దాడి చేస్తారు. చేయకపోతే వాళ్ళ మా మనుగడ ఉండదు ఆ మతానికి.
మరి ఇప్పుడు బైబిల్లోనో ఖురాన్లోనో
అందుకనే అందుకనే ఒక విషయం, అందుకే మీరు చూడండి, మతము సైన్స్ని దెబ్బతీయడానికి దాడి చేస్తుంది, అనేక పద్ధతుల్లో దాడి చేస్తుంది. రెండో వైపు వాళ్ళ మతాన్ని బతికించుకోవడం కోసం, మూఢత్వాన్ని బతికించుకోవడం కోసం సినిమాలు, మీడియా, బాబాలు, రాజకీయ నాయకులు వీళ్ళందరినీ వాడుతుంది. ఒక్కొక్క దానికి వందల వేల కోట్ల ప్రచారం. ఒక గుడికి వంద కోట్లు ఉంటుంది, సైన్స్ ల్యాబొరేటరీకి ఏడన్నా ఉందా? యాదాద్రికి ఏడు వందల ఏడాదికి నాలుగు వందల కోట్లు ఇస్తా అన్న కేసీఆర్ ఏడాదికి వంద కోట్లు ఇస్తా అని ఇప్పటికే నాలుగైదు వందల కోట్లు ఇచ్చాడు. ఏ గుడికి పోతే అక్కడ వంద కోట్లు అన్న కేసీఆర్ యూనివర్సిటీకే ఇచ్చిండు ఎక్కడన్నా? కాకతీయ యూనివర్సిటీకి ఇచ్చాడా? సో వాళ్ళ ప్రయత్నం, వాళ్ళు చేసే పని అది. ఇంత నేను గుళ్ళు కట్టినాం అన్ని కట్టినామని చెప్పేవాళ్ళు ఎక్కడన్నా ఏ ఒక్క జిల్లాలో అన్నా సైన్స్ మ్యూజియం కట్టారా? సైన్స్ మ్యూజియం కడితే మన అందరం వెళ్ళి సైన్స్ ప్రయోగాలు చేసి తెలుసుకుంటాం కదా, మన పిల్లలు నేర్చుకుంటారు కదా. ఆ పని ప్రయత్నం వీళ్ళు చేయరు. కాబట్టి మనం చేయాలి, చేయమని డిమాండ్ చేయాలి. ఆ సైన్స్, ఒక్క సైన్స్ మ్యూజియం వస్తే వెయ్యి గుళ్ళ కంటే వెయ్యి గుళ్ళ కంటే వెయ్యి మసీదుల కంటే వెయ్యి చర్చిల కంటే దర్గాల కంటే ఒక్క సైన్స్ మ్యూజియం, ఒక్క సైన్స్ ల్యాబ్ చాలా పవర్ఫుల్. అవి వెయ్యున్నా ఇది ఒక్కటున్నా చాలు. లక్ష మంది మూఢత్వంలో ఉన్న ప్రజలు ఉన్న దగ్గర, కోటి మంది మూఢత్వంలో ఉన్న ప్రజలున్నా వైజ్ఞానిక జిజ్ఞాసపరులు, వైజ్ఞానిక దృక్పథం కలిగిన వ్యక్తి, హేతుబద్ధ ఆలోచన కలిగిన వాళ్ళు ఒక్కరు చాలు. అందుకే ఆ ఒక్కరంటే వీళ్ళకి భయం. అందుకే నరేంద్ర దబోల్కర్, అందుకే గోవింద్ పన్సారే. నరేంద్ర దబోల్కర్ ఒక్కడుంటేనే అంత భయం, గోవింద్ పన్సారే ఒక్కడుంటేనే అంత భయం, కల్బుర్గి యొక్క వైస్ ఛాన్సలర్ ఒక్కడుంటేనే భయం, గౌరీ లంకేష్ ఒక్కరుంటేనే భయం. ఒక్కరు ఉన్నా వాళ్ళకి అంత భయం, ఎందుకంటే వాళ్ళకి పవర్ తెలుసు, దీని శక్తి తెలుసు. మనమే తక్కువ అంచనా వేసుకుంటాం కానీ వాళ్ళకి ఎరికే వీళ్ళు ఒక్కరున్న సత్యం చెప్తారు కాబట్టి ఆ సత్యానికి ఉండే శక్తి జనం అందరూ అదే నమ్ముతారు.
నాటి సోక్రటీస్ నుంచి నేటి
మీరు చెప్పిన అంతే కదా, ఎవరైనా మీరు చెప్పినట్టు మీరు చెప్పినట్టు గెలీలియోని హౌస్ అరెస్ట్ చేసిన తర్వాత, బ్రూనోని సజీవ దహనం చేసిన తర్వాత, నాలుగు వందల ఏళ్ళ తర్వాత వీళ్ళ పోపు క్షమాపణ చెప్పుకోవాల్సిన పరిస్థితి నెట్టబడ్డా లేదా?
అంతే కదా, ఆయన చెప్పింది అంతే కదా, ప్రశ్నించమన్నాడు. అంతే, నెట్టబడ్డాడు.
నెట్టబడ్డా లేదా? చెప్పుకున్నారా లేదా? తప్పైంది అన్నారా లేదా? సో ఆ విధంగా నువ్వు ఖచ్చితంగా ఆ పరిస్థితికి నెట్టబడతారు. దాడి చేసిన వాళ్ళు తమ తప్పును ఒప్పుకోక తప్పదు, ఏ మతమైనా సత్యాన్ని ఒప్పుకో, లేకపోతే నువ్వు అబద్ధాల్లోనే బ్రతకాలి.
ఇది సత్యం కాబట్టి.
సో అది జరుగుతుంది, ఖచ్చితంగా జరిగితే.